ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. ఈ యొక్క వివాహ తంతులో అస్మారోహణము అనేటువంటి ఒక క్రియ, దీన్ని సన్నికల్లు తొక్కించడము అని కూడా అంటారు. ఈ యొక్క వధువుని వరుడు ఈ సన్నికల్లు దగ్గరికి తీసుకుని వెళ్ళి తన మాటగా చెబుతాడు. ఓ వధువు, ఈ అస్మమును అంటే ఈ రాతిని అధిరోహించము. ఇప్పుడు వధువు సహజంగా సిగ్గుతోనూ భయంతోనూ ఉంటూ, అమ్మో అది చాలా గట్టిగా ఉన్నది కదా, అది నేను ధరించలేను, నేను దానిని తాకలేను అంటే ఇవి లావణ్యవతి వధువు, కానీ నీవు దాన్ని తాకుము అని చెప్తారనమాట. అది ఏమంటాడు వధువు? అతి మమస్మానమస్మేన త్వక్స్థిరాభవ అంటే దీనికి ముందు జరిగి వెళ్ళి ఆ రాయి మీద ఆ రాయిని గట్టిగా నొక్కు అని చెప్పడం ద్వారా, అది రాయి కదండి, నా శరీరం మెత్తది కదా, నేను ఎట్లా దాన్ని తొక్కగలుగుతాను అని చెప్తున్నప్పుడు, ఈమె కాస్త భయపడుతున్నప్పుడు, లేదు లేదు నేను చెబుతున్నాను, నీ కుడి కాలుని దానిపై ఉంచి దానిని గట్టిగా తొక్కుము అని అంటాడనమాట. అది అతిమమస్మానమస్మేన త్వక్స్థిరాభవ అంటాడు. నీవు ఈ యొక్క అస్మమును అంటే ఈ నల్లరాతిని అధిష్ఠించి స్థిరాభవ, ఆ రాయి ఏ విధంగా స్థిరముగా ఉన్నదో నీ మనస్సులో అంత స్థిరత్వమును ఏర్పరచుకునుము. అభితిష్ట పృతన్యతస్స అస్వ పృతనాయత అంటారు. నిన్ను ఎవరైనా అణచాలి అని అనుకుని నీ పైన ఎవరైనా కర్కశముగా ప్రవర్తించిన వారి ఎడల నీవు అంతే స్థిరముగా ఉండి నీవు యుద్ధమును చేయుము అని చెప్పి సరదాగా ఆ సన్నివేశంలో ఆ రాయిని తొక్కిస్తారు. అక్కడ కూడా సరదా సన్నివేశంగానే ఉంటుంది బంధువులకి, కానీ అందులో చాలా నిగూఢమైనటువంటి ఆ అధికారాన్ని స్త్రీకి ఇచ్చారనమాట. రాయిని తొక్కు అంటే ఆ గట్టిగా తొక్కు గట్టిగా తొక్కు అని చెబుతారనమాట. అంటే ఆ గట్టిగా ఉండేటువంటి రాయిని నీవు మెత్తగా అంటే ఏదో నిన్ను స్త్రీని కదా మెత్తగా అని అనుకోకుండా నీవు గట్టిగా తొక్కుము, తొక్కి స్థిరముగా ఉండము, నేను ఏదో అబలని కాదు నీవు సబలని అని నిరూపించము అని వరుడు అక్కడ ఉండేటువంటి బంధుజనం అందరి ముందు కూడా నీవు స్థిరంగా ఉండవలను, అంటే మానసికంగా దృఢముగా ఉండవలను, శారీరకంగా దృఢముగా ఉండవలను అని ఆ సన్నికాలను తొక్కిస్తూ పరోక్షముగా చెబుతాడనమాట. నీ పట్ల అమర్యాదన ప్రవర్తించినటువంటి ఎవరి పట్లైనా నీవు ఇంతే దృఢముగా వారి మీద యుద్ధము చేయము, నీ అభిమానమును కాపాడుకునుము, నీ యొక్క సబలత్వమును నిరూపించుకొనుము అని చెప్తున్నట్లుగా ఈ యొక్క అస్మారోహణ ప్రక్రియ లో మనకి తెలుస్తూ ఉంటూ ఆవిడకి సాధికారతను ఇస్తూనే మరొక పక్కన ఒక అంతరార్థము గోచరిస్తుంది. ఇదిగో జీవితము పైన ఇదిగో వివాహం అవ్వగానే ఏమిటండి బండరాయి మీద అడుగు పెట్టించి తొక్కించి గట్టిగా తొక్కు గట్టిగా తొక్కు అనడం అర్థం ఏమిటంటే, భవిష్యత్తులో ఎటువంటి గడ్డు సమస్యలు కలిగినా ఆ సమస్యలకు బెదరక ఆ సమస్యని ఏదో రకంగా దాన్ని మనము దాటి తీరవలెను, దానిని జయించి తీరవలెను అనేటువంటి ఒక పాఠం వలె ఈ సన్నికల్లు తొక్కించుట అనేటువంటి ఒక ఈ తంతులో ఈ వధూవరులు ఇద్దరికీ కూడా వరుడు ధైర్యంగా ఆమె పక్కన నిలబడి ఆ వధువుకి ఆ మానసికమైనటువంటి ధైర్యాన్ని కలుగు చేస్తున్నట్లుగా, నీకు సర్వ అధికారములు ఉన్నవి అని చెప్తున్నట్లుగా నీవు ఈ యొక్క అస్మమును ధరించి ఈ విధముగా స్థిరముగా ఉండుము అని చెప్పడంలో ఆంతర్యంగా తెలుస్తున్నది. జై శ్రీమన్నారాయణ.